సో మీరు ఇక్కడే చూసారు ఎన్ని ఒపీనియన్స్ క్రియేట్ అయ్యాయో because of the song కానీ, అందులో ఉన్న మీ గ్లామ్ లుక్ కానీ. సో ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో వచ్చిన తర్వాత, లేదంటే యూట్యూబ్లో వచ్చిన తర్వాత, there will be lot more opinions created on different different platforms. How are you going to take that, and what is your definition of glamour?
Most welcome to all the opinions. అంటే ఎవరు ఏం ఒపీనియన్ చెప్పినా కానీ మనం చేసే పనులు చేస్తూ వెళ్ళాలి. Nothing is going to stop us.
Okay, and what is your definition of glamour?
Glamour exact definition అని నేను చెప్పలేను, కానీ బోల్డ్నెస్ అని చెప్తాను. Boldness in the sense to take up life as it is, that itself is glamour for me. అంటే అవుట్ఫిట్ మీరు ఏదన్నా వేసుకోవచ్చు, బట్ ఇన్సైడ్ that guts ఉండాలి కదా to face anything, whatever comes. అంటే రేపు పొద్దున ఇంటి నుంచి బయటికి కార్లోనో, టూ వీలర్లోనో, బస్లోనో, ట్రైన్లోనో వెళ్తాం. సిచ్యువేషన్ ఏమన్నా రావచ్చు, దాన్ని ఫేస్ చేయడానికి గట్స్ ఉండాలి. What ever it is, మనతో పాటు ఉన్న వాళ్ళు కూడా వెళ్ళిపోతారు నెక్స్ట్ మూమెంట్లో, మనం ఉంటామా లేదా తెలీదు, బట్.